రైతులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పంటల యొక్క ధరలు మార్కెట్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
వరి రాజమండ్రి మార్కెట్లో క్వింటా కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2183, సగటు ధర 2183. పత్తి అదోని మార్కెట్లో కనిష్ట ధర 4002, గరిష్ట ధర 7595, సగటు ధర 7290. పచ్చిమిరప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 5000, గరిష్ట ధర 7000, సగటు ధర 6000. మొక్కజొన్న కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 1650, గరిష్ట ధర 2392, సగటు ధర 2392. టమోటో మదనపల్లి మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 6400, సగటు ధర 5600. ఎర్రగడ్డ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 2350, గరిష్ట ధర 2350, సగటు ధర 2350. బంగాళదుంప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 2000, గరిష్ట ధర 3000, సగటు ధర 2500. మినప్పప్పు కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 8196, గరిష్ట ధర 8196, సగటు ధర 8196. వేరుశనగ అదోని మార్కెట్లో కనిష్ట ధర 5600, గరిష్ట ధర 7171, సగటు ధర 6420. నిమ్మ తెనాలి మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 5200, సగటు ధర 4000. మామిడి రాజమండ్రి మార్కెట్లో కనిష్ట ధర 800, గరిష్ట ధర 1500, సగటు ధర 1400. సన్ఫ్లవర్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 3700, గరిష్ట ధర 6400, సగటు ధర 3700.